నమస్కారం వెల్కమ్ టు జి న్యూస్ నైన్ అప్పయ బాధ మాది పోలీసు వాళ్ళు వాళ్ళని వదిలి పెడుతున్నారు మేమేం చేయమంటారు సెక్యూరిటీ వాళ్ళు ఇప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అయినా ఇప్పుడు ఇష్ట ఇంకోసారి జరగకుండా ఇలా బరాబరి సెక్యూరిటీ పెట్టాలి మీకు భయం ఉంది ఇక్కడ ఈ ఆస్పాలలో సెక్యూరిటీ పెట్టాలి పోలీస్ బందోబస్తు కూడా ఉంచాలి రేపు పొద్దున్న ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఎంట్రీ కాకుండా దానికి ఒక పాస్ తయారు రాదు దానికి ఒక పాస్ తయారు చేయాలి సెక్యూరిటీ ఉన్నా కూడా ఏం పై ఇప్పుడు ఇప్పుడు ఎంటర్ అయింది కదా సెక్యూరిటీ ఉన్నా కూడా ఇది జరుగుతుంది కాబట్టి దీనికంటే కూడా దీనికంటే ఒకటి పాస్ తయారు దీనికంటూ ఒకటి పాస్ తయారు ఆ పాస్ అలా చెప్పి ఇట్లా పాస్ చూపించాలి లోపల పెంచు చేయాలి అతను వచ్చి ఇటు ఇటు వచ్చేసి ఆమె అతను ఇటు లొల్లి చేసేసరికి అక్కడ ముగ్గురు సెక్యూరిటీ ఉంటే ముగ్గురి డైవర్ట్ ఇటు ముగ్గురు వచ్చి వాడిని కొట్టారు కొట్టే లోపు ఆమె వచ్చి లోపటికి వెళ్ళింది లోపలికంటే లోపల ఇంకో ఇష్యూ జరుగుతుంది నేను ఆమె ఇక్కడ దాకా వచ్చింది నేను అటెళ్ళిపోయినా అటెళ్ళిపోయేసరికి లోపల కూర్చోసరికి ఫ్యాన్లు పనిచేస్తారు పండుగ ఉన్న వాళ్ళకి ఫ్యాన్లు పని చేస్తారు ఆ కరెంట్ బిల్ వస్తుంది మీరు ఇక్కడ వండదు బయట వండాలి దోమలు కుడుతున్నాయి మరి మేము ఎక్కడ వండాలని అని ఆట కొడవాలంటుంది అంతే చక్క ఈమె లోపలికి పోయి బాబుని బట్టి రాగానే కొడుతున్నాం అక్కడ నుంచి సెక్యూరిటీ వాళ్ళు కొడితే బయటకి వెళ్తారు వచ్చేసరికి ఇక్కడ సెక్యూరిటీ వాడిని ఇక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ కొడుతున్నారు కావాలని స్కెచ్ వాళ్ళు పిక్చర్లు నేను ఫస్ట్ పిక్చర్లు అనుకున్నాను ఆమెను చూసి కానీ ఆమె ఇక్కడ వాడు తెలియక తెలియకొద్ది ఇక్కడ వీళ్ళను డైవర్ట్ చేసి ఆమె బాబుని తీసుకోవడానికి రెడీగా ఉంది అంటోసారెక్రౌక్యూరి సెక్యూరిటీ అంటే నాలుగో సార్ మదర్ దగ్గర నుంచి నా బేబీ అని లాక్కోవడం జరిగింది ఆ మా ఆ పర్సన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నించిన పర్సన్ కూడా లేడీ తాగేసి ఉంది ఆమె దగ్గర నుంచి మా సెక్యూరిటీ పీపుల్ లాక్కొని మళ్ళీ మా మన మదర్కి తిరిగించడం జరిగింది పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది లేడీని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు పోలీస్ వాళ్ళు తీసుకెళ్లారు కన్సర్న్ ఫాదర్ దగ్గర నుంచి కూడా రిటర్న్ కంప్లైంట్ రాపిస్తున్నాను మేడం ఇప్పుడు మన హాస్పిటల్లో కూడా ఇలాంటి సంఘటన జరిగినట్టు తెలుసు ఫోర్స్ పోస్ట్ ఒకటి మా సెక్యూరిటీ స్ట్రిక్ట్గా చేస్తున్నాము పాస్ సిస్టమ్ కూడా పెట్టాము అయినా కూడా వాళ్ళు ఏంటంటే నైట్ టైమ్ మదర్ దగ్గర బేబీ దగ్గర ఇద్దరిద్దరు ఉండడం అదంతా కూడా చేస్తున్నాము చాలా వరకు కొందరు తాగేసి వస్తున్నారు అలానే అది కొంచెం ఇబ్బందిగా అవుతుంది లేకుంట ఇప్పుడు ఒకటండి తాగేసి వచ్చిన వాళ్ళని ఎంత కంట్రోల్ చేయగలుగుతాం ఎవరికైనా చెప్పగలుగుతారు అందుకే తెలుసుండాలి మదర్ అండ్ బేబీ న్యూ బా చిన్నపిల్లల దగ్గరికి ఇలాంటి పరిస్థితులు వెళ్ళకూడదు అనేది వాళ్ళు అవగాహన తెచ్చుకోవాలి వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి మనం ఎంత కట్టగలుగుతాము ఒక్క మనకి వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ దాకా అయిపోయి ఉంటుంది ఒక్క పర్సన్కి ఒకరిని ఎల్లో చేస్తున్నాము అయినప్పుడు ఒక్కొక్కసారి ఫిఫ్టీ అవర్స్లో టూ త్రీ మెంబర్స్ ఫోర్ ఫైవ్ మెంబర్స్ రావడం అది చేస్తూ ఉన్నారు ఇప్పుడు మనం ఐడెంటిఫై చేయలేము కదా ఈ పర్సన్ అనేది మనం క్లియర్గా మనం గుర్తుపట్టరాదు ఎందుకంటే ఒక పర్సన్ ఒక్కొక్కసారి ఒక డెలివరీ అయిందంటే మదర్ సైడ్ వాళ్ళు ఫాదర్ సైడ్ వాళ్ళు రావడం అదంతా కూడా ఉంటుంది ఆ సిస్టమ్ పెట్టాము అది కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తాం ఓకే నవ్వినా ఇన్ఛార్జ్ అవ్వాలి మా విలేజ్ కొడిమేల్ మండలం మాది జైతాల్ జిల్లా మేము సాయంత్రం ఐదు గంటల వరకు వీడికి మా బిడ్డ ఫిగ్నెన్స్ అని చెప్పి మేము రావాల్సి వచ్చింది వచ్చినాక మా బుజ్జిని చూపెట్టాక పన్నెండు ఒంటి గంటల వరకు డెలివరీ అవుతుందని చెప్పి సార్ అంటే మేడంగిటే చెప్పినాక సరైతే అనుకున్నాం నా పెద్ద బిడ్డ కూడా వాళ్ళ బాబు అటు రావాల్సి వచ్చింది వచ్చేస్తే బుజ్జి బిట్ట పిల్లాడి ఆడుకుంటు ఆడుతున్నాక అంతలో ఒకటే వాళ్ళు ఇద్దరి మూట అన్నది ఏర్పాటు చేసినాక మా బిడ్డ దగ్గరికి వచ్చి నా బాబు నా బాబు అని చెప్పి ఎక్కి పోయే వారికి మా బిడ్డ ఉండి లేదు లేదు నా అని చెప్పారు మా అంతలో మా నడకలు ఉండి ఏంది అని చెప్పి వచ్చేవారికి ఇది నా బాబు చేసింది అని చెప్పి దిగుకున్నారా వాళ్ళు ఇద్దరు లెక్క ఏర్పడడానికి మామూలు అందరూ జామాజ్ చేసి ఒక రెండు దెబ్బలు కొట్టడం జరిగింది సార్ కొట్టినాక ఈ అంత లెక్క పోలీసు సౌకర్యాలు కూడా ఫోన్ చేసినాం చేసినాం వాళ్ళు కూడా రావడం జరిగింది సెక్యూరిటీ సెక్యూరిటీ ఇబ్బంది ఎవ్వరు లేరు అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే ఒక నిమిషం అయితే ఈ సెక్యూరిటీ ఇప్పుడు మనకి ఇక్కడ ఎందుకు ఇంత సౌకర్యం లేదు ఇంత పెద్ద హాస్పిటల్ ఇప్పుడు ఒక్క ఒక్క సెక్యూరిటీ బరాబరే ఉండొచ్చు కానీ అంత పిసదాన్ని లోపలికి రానిచ్చేంత అవసరం ఏం పడ్డది ఇప్పుడు మంచోళ్ళు తెలిసే పిసోళ్ళు తెలిసే ఇప్పుడు అది పిసద లెక్కనే ఉన్నది బోడ కాగిపో ఉన్నది కాబట్టి ఆ మనిషి లోపలికి వచ్చేటప్పుడు మంచిదా చెడ్డదని చెప్పి తెలుసుకునేంత సిబ్బంది ఏమున్నది ఉన్నది ఇక్కడ వాళ్ళు కూడా పాస్ చూసే పంపిస్తారు కదా పాస్ చూసి పంపించాలి అది అదొకటి చూడలేరు చూడనప్పుడు ఆమె ఇప్పుడు ఎంట్రీ అయినప్పటికీ ఇప్పుడు మరి ఆమె మంచిగా చెడ్డ అని చెప్పి కూడా తెలు తెలుసుకోకంలో ఉన్నదా ఈ పబ్లిక్ ఈ సెక్యూరిటీ మరి అంత అవసరం ఏం లేదు మళ్ళీ ఈడ కూడా ఫ్యాండ్ సౌకర్యం లేదు లోపలికి పోదాం మళ్ళీ కూడా ఎంట్రీ ఎంట్రీ లేదు ఇబ్బంది లేదు సార్ ఈడ అంతా ఏం మంచిగా అంత గొప్పతార్థం ఏం లేదు సార్ ఇది మేము ఎత్తుకున్నాం బాబా ఎడుతుంది పడుకోడానికి బయటకు ఎప్పుకెళ్ళినా ఎప్పుకెళ్ళినంత అక్కడ ఆమె ఒరుతుంది వరుతుంది ఆ డాడీ చూపిచ్చింది ఒకటి ఎక్కపోతే పడుకోడా నేను చూపిస్తున్నాను ఓకే మమ్మీ అదంతా సరే అని అంటే ఆమె అక్కడి నుంచి చెప్తుంది నన్ను చూపిస్తుంటే చెప్తుంది బయట ప్రజలకు చెప్తుంది ఆమె దొంగ ఆమె పిల్లని ఎక్కువ నన్ను చూపిస్తాను నాకు భయమైనా అని చెప్పారు భయం అయినాక దానాన్ని లోపలికి పిల్లని కానీ లోపలికి వచ్చినా లోపలికి వచ్చేవారికి వెనుక నుంచి చూసారు నా బాబు చూసి మమ్మీ పిచ్చి అత్తిడి మమ్మీ అని చెప్తుంది ఎవరు రాని చూసారు ఎనక నుంచి వచ్చింది నా బాబు నాకేంటి ఎంచు నేను నేనంటే ఊరికి మాది వచ్చింది ఏమైంది అంటే గమని వాళ్ళు ఊరికత్తారు బాబులు ఎప్పుడు అనుకుంటే ఏ ఏంటిది ఏంటి అని అడుగుతాడు ఆయన ఆయనతో మా మధ్య దొరుకుకొని ఊరికొచ్చింది నా బాబు నాకు ఈజీ నా బాబు నాకు ఈజీ అని ఊరికొచ్చింది నేను బాబు లోపలికి వెళ్ళాను లో ఒక అన్నయ్య ఉండి ఏమైంది అని అన్నయ్య ఆమె మా ఎమ్మడి ఊరికొచ్చి బాబు కావాలని అంటుంది నేను అన్న సరే అని మా మమ్మీ వాళ్ళు మా వాళ్ళ ఊరికి వచ్చి కొట్టి రామ్ ముందుకు పోతాన్ని అందినా

ఇక్కడ కొట్టిండు వాళ్ళు వాళ్ళ చెట్లు ఇద్దరు కొట్టి పొట్టకైనా ఆయన అలా కొడుతున్నారు మొగానే ఆడేసి బయట వచ్చి నా బాబు నాకు ఇచ్చే నా బోరు మీద దొంగ అంటే బేడోళ్ళు ఇచ్చి బయట భయపడే బయట పోలీసులు ఫోన్ చేసి తప్పించి వాళ్ళు వచ్చి मार डालनो 100 स्कोर पे स्कोर बोला मिस्टर ब्राइट लुमिनेशन प्रभु ने साल में तू लगे या बाबू ने लुमे में भाई ज्ञान बता तक बेचता है काय पा सकता है हां सोला लगी तो हाय दिस इज नीशा शेट्टी प्लीज सब्सक्राइब टू जीके न्यूज़ हाय एवरीबॉडी सब्सक्राइब टू जीके न्यूज़